హరి ఓం సాయి. అందరికీ మృకృతి యోగ నిలయం, అందరికీ యోగా, అందరికీ ఆరోగ్యం. ఛాలెంజింగ్గా ఆరోగ్యంగా బరువు తగ్గడం యోగా ద్వారా ఇరవై ఐదు రోజు ప్రోగ్రాం కంప్లీట్ అయిందండి. అందరికీ మా కృతజ్ఞతలు. మృకృతి యోగ నిలయం మీ యొక్క అభిప్రాయాన్ని మాకు తెలియచేయాలని మనసావాచ కోరుకుంటున్నాం. అయితే ఈ యొక్క ప్రోగ్రాంలో మీరు వీడియోస్ అన్నీ చూసుంటారని మేము ప్రత్యేకంగా తెలియచేసుకుంటున్నాము. చూశారు కదా, ఈ విధంగా ఎప్పుడైతే మనం చేసుకోగలుగుతామో డెఫినెట్గా మంచి బరువు తగ్గడం కానీ ఆరోగ్యంగా ఉండటం కానివ్వండి, ఎంత స్లోగా చేస్తే అంత మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఈ యొక్క పార్ట్స్ అప్ అంటే ఇరవై ఐదు, యాభై, వంద, ట్వంటీ ఫైవ్, ఫిఫ్టీ, హండ్రెడ్ ఎప్పుడైతే ఈ పొజిషన్స్ మనం చేయగలుగుతామో పోస్చర్ అనేది బ్యాలెన్స్డ్గా అవుతుంది. దాంతోపాటు body shape and weight loss and fitness and health issues, ఇట్లా లైన్ బై లైన్ మనకి ప్రాబ్లమ్స్ తగ్గుతూ ఒక దారిని దృఢంగా చూపిస్తుంది. సో దయచేసి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మనసా వాచ కోరుకుంటున్నాం. అయితే అర్ధచక్ర పాదహస్తాసన, back forward and front forward, twenty five twenty five fifty and after fifty తర్వాత టెన్ సెకండ్స్ పోస్ట్ హోల్డ్. ఈ విధంగా మళ్ళీ బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్, గాలి ఎక్కడ కూడా మిస్ అవ్వకూడదు. బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్, శ్వాస తీసుకోవాలి, శ్వాస వదలాలి. మళ్ళీ again ten seconds post hold, front forward. So ఈ విధంగా ఈ విధంగా ఎప్పుడైతే మనం చేస్తూ ఉంటామో బాడీకి, లోయర్ అబ్డమన్కి, అప్పర్ అబ్డమన్కి అండ్ బ్యాక్ మజిల్స్కి, హిప్కి, థైస్కి వెయిట్ లాస్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఆఫ్టర్ అర్ధగడి చక్రాసన ఎండింగ్ డేస్ ఈ విధంగా మళ్ళీ left fifty, right fifty, hundred కానీ లేదా left twenty five, right twenty five, fifty కానీ చేసి పోస్ట్ హోల్డ్ చేయాలి. Breathe in, breathe out. Breathe అనేది చాలా ఇంపార్టెంట్. చూసారు, ఎప్పుడు కూడా బ్రీత్ని మిస్ అవ్వకోకుండా చూసుకోవాలి. చూసారు కదా, post hold twenty five twenty five చేసిన తర్వాత పోస్ట్ హోల్డ్, మళ్ళీ అగైన్ కంటిన్యూ. ఈ విధంగా four five rounds or three rounds మనం ఎంత ఎక్కువగా చేసుకోగలిగితే అంత తొందరగా వస్తుంది. ఇక్కడ అర్ధచక్ర పాదహస్తాసన ఎందుకు మెన్షన్ చేసామంటే త్వరగా మీకు వెయిట్ లాస్ అనేది బాగా వస్తుంది. So inch loss and weight loss and body shape తొందరగా తెలుస్తుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక నెక్స్ట్ వన్ పోస్చర్ వచ్చేసి పర్వత్రికోణాసన, గుడ్, అండ్ ఉత్థిత పార్శ్వకోణాసన, సైడ్ స్ట్రెచ్. ఈ విధంగా ఎప్పుడైతే మనం చేస్తామో బాడీ, ఇది కాంప్లిమెంటరీ పోస్చర్. ఎందుకంటే back forward and front forward and side bend stretch చేసిన తర్వాత జాయింట్ బ్యాక్ జాయింట్కి ప్రెషర్ చేయాలి కనుక ట్విస్టింగ్ వేస్గా అండ్ సైడ్స్ వేస్గా చేసే ప్రెషర్ అనమాట. ఎప్పుడైతే ఈ విధంగా చేస్తామో హిప్ మీద స్టిఫ్నెస్ లేకోకుండా లూజింగ్ ప్రెషర్ వస్తుంది. బ్రీత్ చాలా ఇంపార్టెంట్. శ్వాస తీసుకోవడం, శ్వాస వదలటం. ఇది ఓన్లీ అబ్డమ్ అబ్డమన్కి అండ్ థైస్కి, హిప్కి, షోల్డర్ స్ట్రెంత్కి, నెక్ సర్వైకల్ ఫిట్నెస్కి. బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్, శ్వాస తీసుకోవడం, శ్వాస వదలటం, లాంగ్ ఇన్హేల్, లాంగ్ ఎక్స్హేల్. శ్వాస ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూసుకోవాలి. Online Classes Available ఉంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు యూట్యూబ్ ఛానల్ ద్వారాగా మెసేజ్ చేయండి. ఆ యొక్క లింక్లో మా ఫోన్ నెంబర్ పెడతాము, మీకు మెసేజ్ చేస్తాము. మీరు కాల్ బ్యాక్ చేస్తే మేము డీటెయిల్స్ ఇస్తాం. రిలాక్స్. హరి ఓం సాయి.